పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. వేడుకల్లో భాగంగా మహిళలకు పిండి వంటలు, ముగ్గుల పోటీలు, అలాగే యువకులకు కబడ్డీ పోటీ నిర్వహించారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ పూర్వీకులు అందించిన సంస్కృతి సాంప్రదాయ సంబరాలు నేటి తరం కొనసాగిస్తున్నామన్నారు. పల్లి ప్రాంతానికే పరిమితమైన ఈ సంక్రాంతి సంబరాలు పట్టణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి తెలియజేసే విధంగా గోపాలపట్నంలో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
చాలా డేలు తొందరగా స్టార్ట్ అయిపోతుంది. నేను ఏమి ఏమి రిప్లై రా మీరు ఎంతవరకు?
సంక్రాంతి వేడుకలు, సంబరాలు పట్టణ వాతావరణంలో పల్లెలకే పరిమితమైనటువంటి ఆ పండుగ వాతావరణాన్ని గోపాలపట్నానికి గత కొన్నేళ్ళుగా పరిచయం చేస్తున్నాం. పట్టణం అయిపోయింది, అందరూ కూడా గ్రామాలకు వలసలకు వెళ్ళడం, పూర్వం గోపాలపట్నం గ్రామస్తులందరూ కూడా గ్రామానికి రావడం అనేటువంటిది ఉంటుంది. ఆ సంబరాల్లో భాగంగా ఈ రెండు రోజులు కూడా ముగ్గుల పోటీలు, పిండి వంటల పోటీలతో పాటు మా వార్డు నాయకులందరికీ కూడా ప్రతి వాటికి వాటికి కబడ్డీ పోటీలు పెట్టడం జరిగింది. దీనికి మించి ఆదర్శ దంపతులు అనేటువంటి ఒక బెస్ట్ కపుల్ అవార్డ్స్ ఇవ్వడానికి ఆ ముందుకు వచ్చేటువంటి దంపతులకు కూడా కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో అలాగే చిన్నపిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్సెస్. సో ఒక కోలాహలంగా ఏదైతే మన సంస్కృతి, మన సంప్రదాయం, పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ పండుగ, రైతన్నలు పండించిన పంట చేతికి వచ్చే వేళ పండుగలా జరుపుకునేటువంటి ఒక ఆనవాయితీని ఇప్పటికీ కూడా అది కొనసాగించాలనే ఉద్దేశంతో ఆ వేడుకలు ఈరోజు గోపాలపట్నంలో జరగటం, దానిలో మేమందరం భాగస్వామటం ఆనందంగా ఉంది.